idtv మన ఉనికి మన వాణి.
నేను మీ సాయి యాదవ్. kaleshwaram project విచారణ కేసీఆర్ ని రెండు గంటల పాటు విచారణ చేసినట్టు తెలుస్తుంది. ఇక్కడైతే భారీ ఎత్తున ప్రజలైతే బీఆర్ఎస్ కార్యకర్తలు చాలా వరకు చేరుకున్నారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము కేసీఆర్ ని విచారణకు రావట్లేదు రావట్లేదు అని అన్నాడు. మొత్తానికి విచారణ అయ్యింది. రెండు గంటల పాటు విచారణ చేసారు, కేసీఆర్ ని విచారణ చేశారు రెండు గంటల పాటు. ఇక్కడ మనం చూసుకుంటున్నట్టయితే భారీ బందోబస్తు తోటి విచారణ జరిగింది. టీఆర్ఎస్ కార్యకర్తలు వేల సంఖ్యలో చేరుకున్నారు. మొత్తానికి విచారణ అయిపోయింది, కేసీఆర్ గారు వెళ్ళిపోయారు. కాసేపట్లో కేటీఆర్ కూడా మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టబోతున్నాడు. సార్ చెప్పండి సార్, ఇప్పుడు కేసీఆర్ ని kaleshwaram project గురించి విచారణకు పిలిచిర్రు, ఎట్లా మీరు ఎట్లా దానికి ఎట్లా?
ఇప్పుడు కా కాళేశ్వరాన్ని కేసీఆర్ను Kaleshwaram ఎంక్వైరీకి పిలిచారు కదా, ఒకవేళ ఆయన తప్పు చేస్తే ఎవడు ఆపలేము కదా, నువ్వు ఆపలేము నేను ఆపలేము. ఆయన తప్పు చేస్తే తప్పు ఎట్లయినా శిక్ష అనుభవించక తప్పది. నువ్వే కానీ ఎలా కానీ ఎవ్వరు తప్పు చేస్తే వాళ్ళు అనుభవించక తప్పదు. కానీ ఆయన పైసలు తీసుకుపోయిండు, Kaleshwaram కట్టిండు, అన్నారం కట్టిండు, కొండపోచమ్మ కట్టిండు, మల్లన్న సాగర్ కట్టిండు, ఇవన్నీ మస్తు అన్ని కట్టిండు, అందరికి నీళ్ళు ఇచ్చిండు, మిషన్ భగీరథ చేసిండు, ప్రజలకు ఇంటింటికి నల్లాలు చేసిండు, ఇవన్నీ చేసిండు.
అంటే ఇప్పుడు ఒక మాజీ సీఎంని ఇట్లా ఫస్ట్ టైం విచారణకి తెలంగాణ సాధించిన కేసీఆర్
మాజీ సీఎం ఈ సీఎం అనేది లేదు, తప్పు చేస్తే ఏ సీఎం నైనా పిలుస్తారు. నువ్వు తప్పు చేస్తే కోర్టు నీకు ఎవరున్నా కోర్టు నీ తప్పు తప్పే కోర్టు పిలుస్తుంది, కేసు పెడుతుంది, అన్యాయం చేస్తుంది.
అంటే ఇక్కడ మరి ఇప్పుడు తప్పు చేసినా చేయకపోయినా ఇక్కడ భారీ జనము ఉద్రిక్త వాతావరణం అవుతుంది ఇక్కడ.
భారీ జనం అంటే ఆయన భారీ జనం అంటే ఆయన మద్దతుగా వచ్చారు అంతేగాని ఏదో చేతాము ఏదో ఆయనకు మందిని చూస్తే వాళ్ళ కమిషనర్ విచారించకుండా ఊకుంటాడు కదా. తప్పు చేస్తే ఒప్పుకో, తప్పు తప్పే, ఆయన తప్పు చేస్తే ఒప్పుకుంటాడు. అట్లా ఈ తప్పు చేయలే.
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు మీడియా తరపున ప్రతిపక్షం కాకుండా కే కేసీఆర్కి కాకుండా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఏమని చెప్పదలుచుకున్నారు?
రేవంత్ రెడ్డి గారికి నువ్వు డెడ్ లైన్ పెట్టకు, నువ్వు ఏదైతే ఇస్తానో కదా, తులం బంగారం ఇస్తాను, రైతులకు పదిహేను వేలు ఇస్తాను, రైతు రుణమాఫీ చేస్తాను, అవన్నీ చేస్తున్నావు కదా, అవి పిల్లలకు స్కూటీలు ఇప్పిస్తాను, ఇంట్లోన్న మహిళలకు రెండు వేలన్నర ఇస్తాను, ఇద్దరిద్దరికి పింఛన్లు ఇస్తాను, ఇట్లా చదువుకున్న పిల్లలకు ఐదు లక్షల గ్యారంటీ కార్డులు ఇస్తాను. ఇవన్నీ నాది కొత్త గవర్నమెంట్ ఉన్నది, నీ కొత్త మెల్లగా దీన్ని తయారు చేసుకొని అన్ని సంపాదించుకొని అన్ని ఒక్కొక్కటి నెరవేరుస్తానని చెప్పాలి. కానీ నేను డిసెంబర్ ఫస్ట్కు పన్నెండు నెలలకు ఇవన్నీ చెప్పొద్దు.
అంటే ఇప్పుడు కే
ప్రజలకు మంచి ఇప్పుడు మంచిగా చేస్తే కేసీఆర్ని యాడ్ చేస్తున్నాం, నీకు కూడా మంచిగా చేస్తే నిన్ను కూడా రేవంత్ రెడ్డిని ఆరేస్తారు.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు, కేసీఆర్ మాట లేకుండా చేస్తా, కేసీఆర్ నీడ లేకుండా నేను నడిపిస్తా ఇంకా అనేసి అన్నాడు కదా. మరి
ఇప్పుడు కేసీఆర్ మాట లేకుండా చేస్తా అంటే నువ్వు అన్ని విధాలు నాకు రోజు ఉంటావు నా దగ్గర, నువ్వే కదా నాకు రోజు ఉంటా కానీ నేను నీయద్దు నీయద్దు తప్ప కదా, నీ పేరే రోజు చెప్తా నేను. నేను ఎవడో చెప్పి ఆయన ఎందుకు దోస్తాను పోతున్నావు అంటే నువ్వు మంచిగా ఉన్నావు మంచిగా చేస్తున్నావు అని నీ అంట వస్తా. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా మంచిగా చేస్తే ప్రజలందరూ నీ ఎంటనే వస్తారు కదా.
నువ్వు మంచిగా చేయి ప్రజలకు, అందరం నీ వెంటనే వస్తావు. నువ్వు ఐదేళ్ళు కాదు పదేళ్ళు పరిపాలించు, కానీ ప్రజలకు మంచిగా చేయలే.
ఇప్పుడు ఆరు గ్యారెంటీలో గ్యాసు ఇంకా ఇతర కొన్ని రాలేవు కదా, మరి ఇప్పుడు దానికి ఇట్లా ఆరు గ్యారెంటీలు ఇచ్చారు వాళ్ళు, ఇంకా దాని దాంట్లో ఇంకేం రాలేవు కదా.
ఏదా ఆరు ఆరు గ్యారంటీలల్లా ఏమి చేయడు, అవన్నీ చేయడు.
ఉమ్.
ఇప్పుడు ఆరు గంటల తులం బంగారం ఇయ్యడు. అప్పుడు లక్ష పదహారు
గ్యాస్ గురించి మెయిన్గా మహిళలు చాలా, ఫ్రీ బస్సు కూడా ఫెయిల్ అయిందని.
గ్యాస్ గురించి ఐదు వందలు ఇస్తాడు. ఫ్రీ బస్ ఫ్రీ బస్ కూడా ఫెయిలే. ఎందుకు మరి ఫ్రీ బస్ పెట్టిండు, పురుషులకు బస్ ఛార్జీలు పెంచాడు. అది చేసింది ఏమున్నది కదా అందులో. ఆ స్త్రీలు కూడా జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు. ఆ ఫ్రీ బస్సు రైతులకు కానీ ఈ పని లేని మహిళలకు ఏం పని చేయకొచ్చి రోజు హైదరాబాద్ కానీ సంగారెడ్డి కానీ డిస్టిక్ కానీ ఉద్యోగస్తులు చేసిన వాళ్ళకే అది పని ఉన్నది. లక్షల లక్షల ఉద్యోగాలు చేస్తున్నారు, ఫ్రీ బస్సులు వస్తున్నారు, వాళ్ళకే లాభం ఉన్నది. కానీ మన ఇప్పుడు పల్లెల స్త్రీ, మన పల్లెటూరు మనుషులకైతే ఫ్రీ బస్ నుంచి ఏం లాభం లేదు, ఏం లాభం లేదు కదా బేట.
అవును అవును అవును.
అది మీకు కూడా తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది. అందుకే ఆ ఫ్రీ బస్ కూడా క్యాన్సల్.
ఓకే
రైతులకు ఐదు ఐదు వందల రుణ పింఛ అవి ఇస్తాడు బోనస్, అవి కూడా ఇవ్వకచ్చాడు.
ఓకే
అందుకోసానికి ఆయన కూడా బోకస్ చెప్పకుండా, ఇది కేసీఆర్ మీద ఎడవకుండా, నువ్వేదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినావేమో అది మెల్లమెల్లగా ప్రజలకు అందించుకుంటా నువ్వే మంచిగా చేయు, అందరం మేము అందరం గిట్లనే వస్తాం నీ దగ్గరికి, నువ్వు మంచిగా చేస్తే వస్తాము. ఆయన కేసీఆర్ మంచిగా చేసిండని మా అభిమానంతో ఈడిదాకా వచ్చినాము, నువ్వు మంచిగా చేయి, నీ దగ్గరికి కూడా వస్తాము. నువ్వు ప్రజలకు మంచిగా చేయాలి.
సరే, ఎక్కడ ఉంటారు సార్ మీరు? ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది రేగోడు సార్, రేగోడు, మెదక్ డిస్టిక్, అందోల్ కాన్స్టిట్యున్సీ నాది.
రేగూరు నుంచి వచ్చారా సార్ ఇప్పుడు? ఓకే, మీ పేరు సార్?
గొల్ల నరసింహుడు రైతు.
ఓకే right, thank you.
అందుకే నువ్వు మంచి చేస్తే నీ ఎంట కూడా వస్తారు ప్రజలు.